అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో అతిపెద్ద శుభవార్త అందుతుంది. జీవితంలో అతిపెద్ద శుభవార్త అందడం అనేది మీకు ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. అయితే మీ అదృష్టం వల్ల ఖచ్చితంగా మీకు ఆ శుభవార్త అయితే అందబోతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని మీరు మంచి పనులను మొదలు పెట్టడం సాధ్యమవుతుంది. చాలా ప్రయోజనకరంగా అయితే రోజు రుజువు అవుతుంది. విజయవంతమైనటువంటి ఫలితాలను మాత్రం విద్యావంతులు చూడగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకైతే శ్రమకు తగ్గ ఫలితం కూడా లభిస్తుంది. దాంతోపాటు అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం మాత్రమే మీకు దరిచేరుతుంది. సమస్యల నుండి పరిష్కారం మీకు తగు విధాలుగా లభిస్తుంది. ఈ రోజు రాశి వారికి మంచి ప్రవర్తనతో మెప్పును పొందగలుగుతారు. సంతాన విషయంలో ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. తల్లిదండ్రులకు సంతోషం కలిగించే విధంగా ఉంటుంది. పిల్లల నుంచి శుభవార్తలను అందుకుంటారు. ఏ పని మొదలుపెట్టినా కూడా దాంట్లో శుభప్రదంగా మంచి ఫలితాలను అయితే మరి పొందగలుగుతారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి కేవలం లాభం మాత్రమే చేకూరుతుంది. సమస్యల నుంచి పరిష్కారం మీకు లభిస్తుంది. వెంటనే మీరు సత్ఫలితాలను కూడా సాధించగలుగుతారు. దాంతోపాటు మీరు తగు విధాలుగా మీ ప్రవర్తన వలన గౌరవ ప్రతిష్టలు కూడా అందుకుంటారు. పేదలకు అన్నదానం, సహాయ సహకారాలు అందించేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రోజు రాశి వారికి మరి తల్లిదండ్రుల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. లేదా భార్యకు అనారోగ్యం కొరకు కూడా డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజు మీరు డబ్బును మితిమీరి ఖర్చులు మాత్రం బయట వ్యక్తుల మీద చేయకుండా ఉండాలి. జాగ్రత్తగా పొదుపు చేసేటటువంటి ఆలోచనలు ఉండటం వల్ల మాత్రమే మీకు ఈరోజు మేలు కలుగుతుంది. మరియు ఈరోజు ఎవరైతే కొత్త ఉద్యోగంలో చేరాలో వారు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపార పరంగా ఉన్నటువంటి విశేషమైన ప్రయోజనాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. సొంత వ్యాపారాలు చేస్తున్న వారికి అనేక లాభాలు వస్తాయి. ఈ రోజు ఈ సమయం అన్ని రంగాల్లోనూ విజయాలు సాధించడానికి మంచి అవకాశంగా ఉంది. నిరుద్యోగ యువత ఈ సమయంలో కొత్త అవకాశాలను అయితే పొందగలుగుతారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం కూడా అందుకుంటారు. ఈ రోజు రాశి వారు అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించగలుగుతారు. వాటిని పొంది మరి వాటిని వారితోటి పేరు ప్రఖ్యాతలు, డబ్బు కూడా సంపాదించగలుగుతారు. వర్తక వ్యాపారాలు చేసే వారికైతే ఇక లాభదాయకమైన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులకు ఇది శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఉన్నత చదువులు చదవాలనుకునేటటువంటి వారి కోరిక సమయంలో నెరవేరుతుంది. ఆర్థిక పరిస్థితి లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు రాశి వారికి కీలక వ్యవహారాల్లో ఆచితూచి నడుచుకోవాల్సి ఉంటుంది. సామాజికంగా కీర్తి ప్రతిష్టలు అయితే మరి పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు కూడా తీసుకోవడం అనేది సాధ్యమవుతుంది. భవిష్యత్తు కోసం పొదుపు ప్రణాళికలు కూడా వేయడం జరుగుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయి. ఈ రోజు రాశి వారికి ఆర్థిక పరిస్థితి లాభదాయకంగా ఉంటుంది.
మరియు ఆస్తి, ఇల్లు కొత్తవి కొనాలనే ఆలోచన అనేది ప్రారంభమవుతుంది. మానసికంగా, శారీరకంగా ఫిట్గా ఉండటానికి ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉంటారు. ఇంటా బయట శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగంలో అందరి సహాయ సహకారాలు లభిస్తాయి. మరియు ఈరోజు మాతృవర్గం నుంచి అందిన శుభ సమాచారం ఆనందం కలిగిస్తుంది. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయ సందర్శనము ఈరోజు శుభకరముగా రుజువు అవుతుంది. అనారోగ్యం నుండి బయటపడగలుగుతారు. వృత్తి వ్యాపారాలలో ఉన్నటువంటి లాభాలను పూర్తిగా అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. ఈరోజు రాశివారు ఏదైనా నిర్ణయం తీసుకొని తీసుకోవలసినటువంటి సందర్భం వస్తే తొందరపాటుతనాన్ని నివారించాలి. నవగ్రహ శ్లోకాలను అయితే పఠించాలి. చాలా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు దోషాలు కూడా తొలగించబడతాయి. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు తీసుకోవడం సాధ్యమవుతుంది. ఈరోజు ఈ రాశి వారికి కుటుంబం పట్ల బాధ్యతాయుతంగా వ్యవహరించడం జరుగుతుంది. దాని వలన ఒక సమస్య పరిష్కారం కూడా అవుతుంది. కోపం అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అనవసర వాదనలోనికి దిగి అపవాదుల్ని మీదకి తెచ్చుకోకండి. వృధా ఖర్చులు తగ్గించుకుంటేనే మంచిది. ఈరోజు ఈ రాశి వారి ఆర్థిక పరమైన అభివృద్ధి, ధనలాభం కూడా చేకూరుతాయి. అనుకున్న పనులు అన్నట్టు అనుకున్నట్టుగా జరగడం వల్ల సంతోషంగా ఉంటారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. వినోద కార్యకలాపాలకు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయడం జరుగుతుంది. కుటుంబ వాతావరణం ఆనందదాయకంగా, శాంతియుతంగా తయారవుతుంది. ఈరోజు ప్రియమైన వారితో వాదనలు, మనస్పర్ధలు చికాకు కలిగిస్తాయి. కాబట్టి మీరు మాత్రం జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని అనుకోని సంఘటనల వల్ల చికాకు, కోపంగా అనేది మరి మహిళలకు ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి భావోద్వేగాలను నియంత్రించుకొని ప్రవర్తించాలి. మరియు పసుపు రంగు దుస్తువులను దానం చేయాలి. పసుపు రంగు దుస్తువులను ధరించాలి. ఇలా చేయటం వలన అంత నెగిటివిటీ కూడా బయటకు తొలగించబడుతుంది. ప్రేమ జీవితంలో సంతోషం పెరుగుతుంది. పని ప్రదేశంలో సహోద్యోగుల మద్దతు కూడా పొందగలుగుతారు. స్నేహితుల సహాయంతో ప్రయోజనం పొందుతారు. ప్రయాణాలకు వెళ్ళడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు మరియు సంతృప్తిని అనుభవించే అవకాశాలున్న ఇంట్లో శాంతి నెలకొనే అవకాశం కూడా ఉంది. ఈ రోజు ఈ రాశి వారికి మరి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే డెబ్బై మూడు, లక్కీ కలర్ అయితే గోధుమ రంగు. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.